Friends, welcome to Currency Kingdom. ఈ వీడియో అయితే ఇప్పుడు 10 పైసా కాయిన్స్ అండి, అంటే 10 పైసల నాణేల గురించి అండి. మీరు 10 పైసల కమామరేటివ్ కాయిన్ల విలువ తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా అయితే చూడండి. ఈ 10 పైసా కాయిన్లు అంటే 10 పైసల కాయిన్లు Planned Families Food for All 1974, 1974లో అయితే ఈ కాయిన్ని తయారు చేయడం జరిగిందండి. ఈ కాయిన్ పైన ఉండే పిక్చర్ అనేది ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకో సైడ్ ఇలా ఉంటుంది, అశోక సింబల్, దాని కింద 10 అని ఉంటుంది. ఈ కాయిన్ మనకి 1974 సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ తయారు చేయబడిన మెటల్ వచ్చేసి అల్యూమినియం మెగ్నీషియం, వెయిట్ 2.30 గ్రామ్స్ అండి. సైజ్ వచ్చేసి 26 mm across scaffolds, shape 12 scaffold. ఈ కాయిన్ మనకి 3 మింట్లలో అయితే తయారు చేయడం జరిగిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు. ఇది బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ అండి. ఈ Bombay mint coin common coin కేటగిరీలో ఉంది కాబట్టి దీనికి పెద్ద వాల్యూ అనేది ఏముండదండి. ఈ బాంబే మింట్ కాయిన్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో దీనికి ఒక 20 రూపాయలు అయితే వస్తాయండి. అంతకుమించి ఎక్కువ డబ్బులు అయితే రావండి. నెక్స్ట్ కలకత్తా మింట్ కాయిన్. ఈ కలకత్తా మింట్ కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ కూడా యుఎన్సి కండిషన్లో ఉంటే మీకు 30 రూపాయల నుంచి 40 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ 100 రూపాయలు ఉంది కానీ 100 రూపాయలకి అయితే ఎవరు కూడా కొనేవాళ్ళు ఉండరండి. నెక్స్ట్ హైదరాబాద్ మింట్ కాయిన్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో 75, extra fine 100, very fine 100, extra ఫైన్లో 400 ఉందండి. యుఎన్సీలో అయితే 4000 అని ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ కాయిన్కి ప్రజెంట్ మార్కెట్ వాల్యూ అంత అయితే లేదండి. మొన్న రీసెంట్గా హైదరాబాద్ ఎగ్జిబిషన్లో ఈ కాయిన్ ఒక్కొక్కటి 800కైతే ఇస్తానన్నారండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అది యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ కాయిన్కి అయితే మీకు 700 నుంచి 900 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బుక్లో అయితే 4000 అని ఇచ్చారు కానీ 4000 అనేది ప్రజెంట్ మార్కెట్ వాల్యూ అయితే లేదండి. కానీ ఈ కాయిన్ ఎవరి దగ్గరైనా యుఎన్సి కండిషన్లో ఉండి హైదరాబాద్ మింట్ కాయిన్ ఉండి మీరు ఆ కాయిన్ ఒక 4-5 సంవత్సరాలు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే తర్వాత అయితే దీనికి ఒక 2000 3000 వచ్చే అవకాశం ఉంటుందండి. ప్రజెంట్ అయితే మార్కెట్ వాల్యూ ఈ కాయిన్కి అంత వాల్యూ అనేది అయితే లేదండి.
Next equality development peace. Equality development peace issued during a women's year 1975. 1975వ సంవత్సరంలో అయితే ఈ కాయిన్ తయారు చేయబడిందండి. ఈ కాయిన్ పైన ఉండే పిక్చర్ అనేది ఇలా ఉంటుందండి. ఈ కాయిన్ పైన ఉండే పిక్చర్ ఇలా ఉంటుంది. ఇంకో సైడు అశోక్ ఇంకో సైడ్ చూసినట్టయితే ఇలా ఉంటుందండి మనకి. నెక్స్ట్ ఈ కాయిన్ మనకి 1975, 1975వ సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ తయారు చేయబడిన మెటల్ అల్యూమినియం, మెగ్నీషియం. దీని weight 2.30 grams, size 26 mm, shape 12 scaffold. Next ఇది తయారు చేయబడిన mint Bombay mint, Calcutta mint, రెండు మింట్లు అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ అనేది మనకి స్కేర్స్ కేటగిరీలో అయితే ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, ఆ కాయిన్ అనేది యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే మీకు ఆ కాయిన్కి 50 రూపాయల నుంచి 80 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. బాంబే మింట్ ఉన్నట్లయితే 50 నుంచి 80 రూపాయలు వస్తాయండి. కలకత్తా మింట్ ఉన్నట్లయితే మీకు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. అది కాయిన్ కండిషన్ బట్టి దాని ధర అనేది ఆధారపడి ఉంటుందండి. Next food and work for all FAO series. ఈ కాయిన్ పైన పిక్చర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ 10 paise అనేది ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1976 అండి. Metal aluminium, magnesium, weight 2.30 grams, size 26 mm, across scaffolds, shape 12 scaffold. Next ఈ కాయిన్ తయారు చేయబడిన మింట్ వచ్చి బాంబే మింటు, కలకత్తా మింటు. ఈ కాయిన్ కూడా మనకి స్కేర్స్ కాయిన్ కేటగిరీలో అయితే ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే బాంబే మింట్కి యుఎన్సి కండిషన్లో 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అదే కలకత్తా మింట్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే దీనికి 200 నుంచి 200 రూపాయలు అయితే వస్తాయండి. 150 నుంచి 200 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బుక్లో 500 ఉంది కానీ ఈ రేటుకి అయితే ఎవరు కూడా ఈ కాయిన్లు అనేవి కొనరండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉండి కొనాలంటే ఖచ్చితంగా అవి అయితే ఇవి యుఎన్సి కండిషన్లో అయితే ఉండాలండి. కండిషన్ అనేది బాగోకపోతే ఈ కాయిన్లు అనేవి ఎవరు కూడా కొనరండి.
Next save for development FAO series 1977, 1977లో అయితే ఈ కాయిన్ తయారు చేయబడిందండి. ఇలాంటి కాయిన్ 5 పైసల కాయిన్ కూడా మనకి 1977లో తయారైందండి. అంటే దానిపైన దీనిపైన సింబల్ ఇంచుమించు ఒకటే ఉంటుందండి. ఇది 10 పైసల నాణ్యం, అదేమో 5 పైసల నాణ్యం అండి. ఇది మనకు తయారు చేయబడిన సంవత్సరం వచ్చి 1977 సంవత్సరం అండి. ఈ కాయిన్ తయారు చేసిన మెటల్ వచ్చేసి అల్యూమినియం అండ్ మెగ్నీషియం అండి. అల్యూమినియం మెగ్నీషియం రెండింటితో అయితే ఈ కాయిన్లు అయితే తయారు చేయబడినాయండి. Weight 2.30 grams, size 26 mm, across scaffolds, shape 12 scaffold. ఈ కాయిన్ అనేది మనకి 2 మింట్లో తయారు చేయబడిందండి. ఆ 2 మింట్లు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో అయితే ఉన్నాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఈ కాయిన్లు కూడా మనకి యూఎన్సి కండిషన్లోనే వాల్యుబుల్ అండి. ఫైన్ కండిషన్లో అయితే దీనికి 5 రూపాయల నుంచి 10 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి. ఈ కాయిన్ కూడా మీ ఎవరి దగ్గర యూఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే బాంబే మింట్ కాయిన్కి మీకు 100 నుంచి 150 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. కలకత్తా మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే దీనికి ఒక 200 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బుక్లో 500 ఉన్నంత మాత్రాన 500కైతే ఈ కాయిన్ ఎవరు కూడా కొనరండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎవరి దగ్గరైనా కాయిన్లు ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Okay, thank you friends.